హలో ఎవ్రీవన్, ఎంతో కరకరలాడే యమ్మీ ఈవినింగ్ స్నాక్ bendakay Pakoda మీతో షేర్ చేసుకోబోతున్నాను. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో. అందుకోసం నేను హాఫ్ కేజీ బెండకాయని ఇలాగా టిష్యూ పేపర్తో తడి అంతా తీసేసుకున్నాను. చూపిస్తున్న విధంగా నిలువుగా స్లిట్ చేసుకోవాలి. మనం మిర్చి బజ్జీకి విత్తనాలు ఎలాగా తీసేస్తామో అలాగా వీటికి కూడా మొత్తం సీడ్స్ ఇలాగా తీసేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్లో తీసుకొని కొద్దిగా ఉప్పు, కార్న్ఫ్లోర్, కొద్దిగా శనగపిండి, కారం, పసుపు, గరం మసాలా, ఇంకా ధనియా పౌడర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మసాలా అంతా బెండకాయకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని వేడిగా ఉండే నీళ్ళలో డీప్ ఫ్రై చేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా ఎమ్మీగా ఈ bendakay Pakodi క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఈవినింగ్ అయితే the best snack అని చెప్పచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.